ఇక్కడ చూస్తున్నారు కదా ఈ ఆణిముత్యాన్ని. ఇతగాడి పేరు D John Jebaraj, thirty seven years old. ఇతను ఒక పాస్టర్. ఇతడు ఒక ఘనకార్యానికి ఒడిగట్టాడు. పోలీసులు లోపలేశారు. ఏంటా ఘనకార్యం అంటే, ఇద్దరు మైనర్ అమ్మాయిల్ని సెక్సువల్గా అసాల్ట్ చేశాడు. కొద్ది రోజుల క్రితమే పంజాబ్లో బల్జిందర్ సింగ్ అనే ఒక పాస్టర్ కూడా ఇలాంటి ఒక కేసులోనే ఇరుక్కొని ఇప్పుడు జైల్లో ఉన్నాడు. యావజ్జీవ కారాగార శిక్ష అతనికి పడింది. అంటే ఎంతటి తీవ్ర స్థాయిలో in the name of God వీళ్ళు చేస్తున్నారు చూడండి. ఇలాంటి వాళ్లను నమ్మొద్దురా, క్రైస్తవ్యం అంటే అది కాదు, దొంగల్ని నమ్మడం కాదు అని చెప్పి మనం మాట్లాడితే మనల్ని క్రైస్తవ వ్యతిరేకులుగా చూపిస్తారు. ఏ మతంలో అయినా సరే ఉన్మాదులు ఉంటే, క్రిమినల్స్ ఉంటే, వాళ్ళు గనక దైవజనుల్లాగా బిల్డప్ ఇస్తూ ఉంటే వాళ్ళని నమ్మొద్దని మనం చెప్తున్నాం. క్రిస్టియానిటీలో ఎక్కువ శాతం కనిపిస్తారు దశమ భాగాల పేరిట, హీలింగ్స్ పేరిట, టచ్ పేరిట, ఇదిగోండి ఇలాగా అసాల్ట్స్ పేరిట. మొత్తానికి వీళ్ళందరూ కూడా ఫేమస్ అయిపోవటం, జనాల దగ్గర డబ్బులు దోచుకోవటం, ఏమీ లేని స్థితి నుంచి పెద్ద పెద్ద స్థాయి అంటే ఇంకా బిల్డింగ్స్, కార్సు, రోజుకు ఒక కారు అనమాట. ఒకసారి వేసుకున్నటువంటి సూట్ మరొకసారి వేసుకోడు. అలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయి క్రైమ్స్ చేయటము, మళ్ళీ ఏమన్నా అంటే విక్టిమ్ కార్డ్స్ బయటకు తీయటము, మైనారిటీ అంటారు, మళ్ళీ మతాలు తీస్తారు, వాళ్ళకి సంబంధించిన అనుచరులతో ర్యాలీలు తీయిస్తారు. ఇక్కడ ఇద్దరు ఆడపిల్లలకి చేసిన అన్యాయాన్ని మాత్రం ఎవరు మాట్లాడరు. మతం ముందు అవన్నీ వెలవెలబోతాయి. మళ్ళీ వేరే మతాలు అయితే దాన్ని కొంచెం డిఫరెంట్గా చూపిస్తారు, సెలెక్టివ్గా ఉంటాయి. ఏ మతస్థుడు చేసే నేరము అన్న దాని మీద కూడా మనకి ఆర్టికల్స్ రాయబడతాయి మన దేశంలో. అయితే ఇదిగడి వివరాలు తెలుసుకుందాం. Coimbatore City Police on Saturday evening arrested Pastor D. John Jebaraj, accused for sexually assaulting two minor girls last year while he was hiding in Munnar, Kerala. పారిపోయాడంట, కేరళలో దాక్కున్నాడు. కోయంబత్తూరు పోలీసులు ట్రాక్ చేసి పట్టుకున్నారు. The special team from the Central All Women Police Station in Coimbatore tracked down and apprehended Jebaraj, who was evading arrest for several months. నెలల నుంచి ఆడు తప్పించుకుని తిరుగుతూ ఉన్నాడు ఆయన. He was brought to Coimbatore on Sunday morning and produced before the POCSO special court, following which he was remanded in judicial custody. As of now he is in remand. Earlier, Coimbatore City Police Commissioner A. Saravana Sundar had formed special teams to trace the accused and lookout notice had been issued at all airports and ports to prevent him from fleeing the country. అంటే మనోడు పారిపోవడానికి కూడా ప్రయత్నించాడు ఇతర దేశాలకు వెళ్ళిపోవడానికి. దానికోసం అని చెప్పేసి ఎయిర్పోర్ట్స్, పోర్ట్స్ అన్నీ కూడా లుకౌట్ నోటీసులు జారీ చేసి కట్టుదిట్టం చేశారు. అలా ఎక్కడికి పారిపోలేక దొరికిపోయాడు. Jebaraj is a pastor of King's Generation Church on Crosscut Road and has a large following on social media for his Christian devotional songs. Especially ఈ కొంతమంది క్రైస్తవ పాస్టర్లలో కొంత బాగా ఫేమస్ అయిన వాళ్ళు పాటల ద్వారా ఫేమస్ అవుతారు, కొంతమంది ఈ టచ్ల ద్వారా ఫేమస్ అవుతారు, కొంతమంది కర్చీఫ్ల ద్వారా ఫేమస్ అవుతారు. నిజమైన దైవజనుడు ఉంటారు కదా, వాళ్ళకి ఫాలోయింగ్ ఉండదు. ఎందుకంటే వాళ్ళు నిజాలు చెప్తారు, బైబిల్లో ఉన్న ప్రేమ వాక్యాలు చెప్తారు, ఇతర మతాలను, దేవీ దేవతలను, విగ్రహారాధనలను దూషించకుండా ఈ కాలానికి ఏం కావాలో అది చెప్తారు. ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితం ఏదో రాశారు అని కాకుండా ప్రస్తుత కాలానికి ఏది ఉపయోగపడుతుంది, సమాజంలో విషమ భావజాలం పెంపొందించకుండా ఉంటుందో అదే చెప్తారు. అలాంటి దైవజనుడికి ఫాలోయింగ్ ఉండదు. ఉదాహరణకు చెప్తాను చూడండి, పాస్టర్ ప్రవీణ్ యాక్సిడెంటల్ డెత్ మీద జెన్యున్గా మాట్లాడినటువంటి కొంతమంది పాస్టర్లకి వ్యతిరేకంగా క్రిస్టియన్స్ కామెంట్స్ పెడతా ఉన్నారు, ద్రోహివని, ఇదని అదని. వాళ్ళు నిజాలు మాట్లాడు నిజాలు మాట్లాడితే పనికిరారా? నాకు అర్థం కాదు. నమ్మాల్సింది అలాంటి పాస్టర్లని, నమ్మకూడదు ఇలాంటి వాళ్ళని. According to police sources, Jebaraj has been booked under sections nine clause one clause M, అంటే aggravated sexual harassment, and ten punishment for aggravated sexual assault of the POCSO Act. The alleged incident occurred on twenty-first May twenty twenty-four at Jebaraj's residence at G N Mills in the city, where he had hosted a party. The two minors aged seventeen and fourteen at పద్నాలుగు పదిహేడు సంవత్సరాల చిన్నపిల్లల్ని బలాత్కారం చేశాడు. One of the victims recently informed a relative about the incident, following which the matter came to light and a complaint was lodged with the Central All Women Police Station, police sources said. ఇతగాడిని arrest చేసి తీసుకువెళ్తున్నప్పుడు ఒక రకమైనటువంటి ఎక్స్ప్రెషన్స్తో, అంటే నేనేదో సాధించాను అన్నట్లుగా ఇలా థమ్స్ ఇచ్చుకుంటూ పోతూ ఉన్నాడు. చూడండి ఆ వీడియో చూడండి ఒకసారి. సిగ్గు, పశ్చాత్తాపం ఏమీ లేదు, నవ్వుకుంటూ పోతున్నాడు.
பார்த்து பார்த்து வண்டியில் விழுகாதீங்க பார்த்து.
ఇదొక ట్రిక్ ఏంటంటే, అలా నవ్వుకుంటూ పోతే నేనేమీ తప్పు చేయలేదు, ఊరకనే ఈ పోలీసులు ఏదో రాజకీయ కోణంలోనో ఈ మతపు కోణంలోనో నన్ను అరెస్ట్ చేసి తీసుకుపోతూ ఉన్నారు, నేను సమాజ ఉద్ధారకుడిని, అండర్ ప్రెజర్ వాళ్ళు ఏదో చేస్తున్నారు, నేను నిప్పులాగా బయటకు వస్తాననే సుప్పనాతి తెలివితేటలు అనమాట ఇవన్నీ కూడా. అష్ట అష్ట వంకరలు తిరిగిపోతా ఉన్నాడు చూడండి. ఆ ఎక్స్ప్రెషన్స్ ఏందో. వాడు భజన బ్యాచ్ అంటున్నారు don't feel అన్న, don't feel అని. ఫీల్ అవ్వకుండా ఎట్లా ఉంటాడు? పోక్సో యాక్ట్ కింద లోపలేసారంటే రిమాండ్లో చెక్కేస్తారనమాట ఆటోమేటిక్గా. ఫీల్ అవుతాడు. కానీ నేను చెప్పేది ఏంటంటే ఎవరు ఫీల్ అవ్వకండి, ఇలాంటి వాళ్ళని ఫాలో అవ్వకండి.